కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గ పరిధిలోని కొండాపురం మండలం తాళ్లప్రొద్దుటూరు గ్రామంలో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, జిల్లా collector Sridhar Cherukuri, TDP incharge Bhupesh Reddy, Jammalamadugu RDO Saisri మరియు మండల స్థాయి అధికారులు పర్యటించారు. తొలుత తాళ్లప్రొద్దుటూరులోని R&R కాలనీని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఆ తదనంతరం R&R కాలనీలోని పోలీస్ స్టేషన్ను మరో ప్రాంతంలో ఏర్పాటు చేసి స్టేషన్ పరిధిలోని 80 సెంట్ల స్థల గండికోట నిర్వాసిత కుటుంబాల ఇళ్లకు కేటాయించాలని ప్రజలు కలెక్టర్ను కోరారు. ఆ తదనంతరం గండికోట ప్రాజెక్టును జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ప్రస్తుతం నీటి సామర్థ్యం ఎంత ఉంది, ఎంత మేర నీరు విడుదల చేస్తున్నారు అనే విషయాలపై ఇరిగేషన్ అధికారులతో అడిగి తెలుసుకున్నారు. ఆ తదనంతరం కోడిగండ్లపల్లె, శెట్టివారిపల్లె గ్రామాలను జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే పరిశీలించారు. నిర్వాసిత గ్రామస్తులు అందించిన వినతి పత్రాలను కలెక్టర్ స్వీకరించారు.